జాతీయ రహదారుల అధికారులు నిబంధనలను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నిబంధనల మేరకు నేషనల్ హైవే అధికారులు వ్యవహరించాల్సి ఉందని పేర్కొన్నారు. టోల్ ప్లాజా నుంచి గౌరవరం మధ్య వాహనాలు క్రాసింగ్కి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన పేర్కొన్నారు. గౌరవరం సమీపాన ఉన్న అండర్ బ్రిడ్జి వద్ద బెల్ మౌత్ను ఏర్పాటు చేస్తే తమకు ఎలాంటి సమస్య లేదని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. జాతీయ రహదారుల అధికారుల దృష్టికి ఈ విషయాన్ని గతంలో పలుమార్లు తీసుకెళ్లామని వివరించారు. ఈ కార్యక్రమంలో kavali పట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది, ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అక్కడ చదువుకోవాలని వస్తూ ఉన్నారు. అధికారులు పిల్లలు కావచ్చు, వ్యాపారస్తుల పిల్లలు కావచ్చు, పేదవాళ్ళ పిల్లలు కావచ్చు, ధనవంతుల పిల్లలు కావచ్చు, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఆ స్కూల్లోకి వస్తూ ఉన్నాడు. మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. తప్పకుండా దాంట్లో ఎటువంటి వివక్షత కూడా ఉండదు, తప్పకుండా చూసుకుంటాం కూడా. కానీ ఇది చాలా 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 డేంజర్ పాయింట్ ఈ గౌరవరం అండర్ పాస్ ద్వారా వచ్చేది. కాబట్టి నేను ముఖ్యంగా, ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్కి సంబంధించిన రోడ్డు ఎక్కడైతే టర్నింగ్ తీసుకున్నారో అది క్లోజ్ చేయడం జరిగింది. నేను దానికి ఏమి అబ్జెక్షన్ ఏమి చెప్పను, బట్ యాజ్ పర్ నామ్స్ చేయాల్సిన బాధ్యత తప్పకుండా హైవే అథారిటీస్ మీద ఉంది. ఏదో ఇక్కడ చేసినా పర్వాలేదు, ఒకవేళ మేము ఇక్కడ ఇవ్వము అంటే గౌరవరం ప్రాంతంలో కూడా బెల్మౌత్స్ వేసేసి అక్కడ రోడ్స్ ప్రొవైడ్ చేసి డ్రైనేజ్ వ్యవస్థ ప్రొవైడ్ చేస్తే అబ్జెక్షన్ లేదు. అంతేకాకుండా ఈరోజు గౌరవానికి సంబంధించి రైతాంగం కూడా గతంలో నా వద్దకు వచ్చారు. నేను ఎమ్మెల్యేగా ఉండగా నా వద్దకు చాలాసార్లు వచ్చారు. నేను హైవే అథారిటీస్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి సంబంధించి వాళ్ళ పొలాలన్నీ కూడా, పంట పొలాలన్నీ కూడా పడమట వైపు రోడ్డుకి ఉన్నాయి. స్కూల్ బ్యాక్ సైడ్ అంతా కూడా మాకు పొలాలు ఉన్నాయి. అక్కడి నుంచి గడ్డి తీసుకురావాలన్నా, ట్రాక్టర్సు పండిన పంటని తీసుకురావాలన్నా, లేదా ఎద్దు బ ఎద్దుల బండ్లు ఎరువు తోలుకొని ఆ బండ్లు రావాలన్నా, లేదా పశువులు మేపుకొని పశువులు రావాలన్నా ఈరోజు మాకు ఆపోజిట్ డైరెక్షన్లోనే రావాల్సి వస్తుంది. ఇంకెక్కడ మాకు లేదు. ఏదంటే మేము టోల్ ప్లాజా కాడ పోయి తిరిగి రావాల్సి వస్తుంది. దాదాపు ఐదు కిలోమీటర్లు మేము పోయి తిరిగి రావాల్సి వస్తుంది. ఇది మాకు ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఎక్కడైనా సరే గౌరవరం ఊరికి టోల్ ప్లాజాకి మధ్యలో ఒక యూటర్న్ పెడితే బాగుంటుందని అక్కడ ప్రజలంతా కూడా నన్ను అడగటం జరిగింది. నేను కూడా ఎన్హెచ్ పీడీ తోటి మాట్లాడాను. అదేవిధంగా ఆనాడు కాంట్రాక్టర్గా ఉన్న మన company Rajamohan company K M C K M C company కావచ్చు, అందరి కూడా తెలియజేయడం జరిగింది. కానీ అప్పుడు ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు. కానీ అవి చాలా ముఖ్యం. ఈ యూటర్న్ అనేది చాలా ముఖ్యం గౌరవానికి మరియు మన టోల్ ప్లాజాకి మధ్యలో కంపల్సరీగా అది కావాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి నేను ఈరోజు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ కొత్తగా వచ్చిన ఆనంద్ గారికి కావచ్చు, మన ఆర్డి ఆర్డీఓ సేనానాయక్ గారికి కావచ్చు, లేదా జాయింట్ కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అందరికీ వాళ్ళతో పాటు ఈరోజు kavali నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన కృష్ణారెడ్డి గారికి కూడా మేము తెలియజేసాం. ఎందుకంటే ఇది పిల్లల సమస్య, పిల్లలకి ఏదైనా జరిగితే బాధపడేది మనం అందరం. కాబట్టి దీన్ని మంచి మనసుతోటి అందరూ అధికారులు కూడా వచ్చి పర్యవేక్షించి ఈరోజు ఒక్క పిల్లవాడికి దెబ్బ తగిలితే ఎంతమంది తల్లిదండ్రులు పాపం ఇబ్బంది పడ్డారో, ఆఖరికి మేము కూడా ఎంత బాధపడ్డామో ప్రతి ఒక్కరు kavali నియోజకవర్గ ప్రజలే కాదు అనేక మంది కూడా ఈరోజు సంతాపం కూడా తెలియజేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అందరూ. అంటే ఇవన్నీ కూడా మా జాగ్రత్తలు మాకు సంబంధించి మేము తీసుకుంటాం బస్సుకు సంబంధించి వాటికి కూడా. కానీ ఈ హైవేస్లో జరుగుతున్న ఈ యాక్సిడెంట్స్ని నివారించాలంటే తప్పకుండా kavali నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఈ ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అధికారులు కూడా వచ్చి తప్పకుండా చూసి సరైన ఏర్పాట్లు తప్పకుండా చేస్తారని అధికారులు స్పందించి ఇమీడియట్గా ఇమీడియట్గా స్పందించి, ఎందుకంటే దాదాపు వెయ్యి పైచిలకు విద్యార్థులు ఆ కాలేజీ ఆ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి తప్పకుండా దానికి పరిష్కార మార్గం వీలైనంత తొందరగా చూపుతారని నేను కోరేదానికి ఈరోజు మీడియా ద్వారా ఈ విషయాన్ని అందరు అధికారులకి, అదేవిధంగా లోకల్ నాయకులకి, kavali నియోజకవర్గ ప్రజలకి అందరికీ తెలియజేసేదానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా దీని మీద స్పందించి ఇమీడియట్గా తగిన చర్యలు చేపట్టవలసిందిగా నేను యాజ్ ఏ పౌరుడిగా నేను కోరుతున్నాను. Thank you, thank you very much.